ఇప్పుడు ఏం చేసిండంటే ఒడ్డెక్కినాక ఓడమల్లె, ఒడ్డెక్కినాక బోడమల్లె అన్నట్టు ఆయన చెప్పే హామీలు కానీలు ఇష్టం వచ్చినట్టు చెప్పిండు. పదిహేను వేలు ఇస్తా అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇవి అన్నాడు. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ఇప్పుడు రైతు బంధు మీద రైతు భరోసా అని పెట్టి కనీసం ఆ ఆయన అన్న పదిహేను వేలు కాకుండా ఆయన అన్న మళ్ళీ సెకండ్ దాప పన్నెండు వేలు కాకుండా గత ప్రభుత్వంలో ఇచ్చినట్టు గవ్వి ఇచ్చినా మాకు సంతోషంగా ఉండు కదా. కనీసం ఇగో ఈ పండుగ అంటాడు, ఆ పండుగ అంటాడు, దసరా అంటాడు, దీపావళి అంటాడు, తర్వాత సంక్రాంతి అంటాడు. ఏంది గా ముచ్చట్ల చెప్పుకుంటూనే వస్తాడు. కానీ మాకు రూపాయి కానీ ఇంతవరకు మాకు అకౌంట్లో కనీసం ఒక రూపాయి కానీ మాకు పడలేదు ఇంతవరకు రైతు బంధు పైసలు అయితే, రైతు భరోసా.
సో పది సంవత్సరాలు ఎట్లుండే పరిస్థితి?
ఇక పది సంవత్సరాలు అంటే ఎట్లుండదు అంటే మామూలుగా చెప్పాలంటే మనకు యాసింగి రాగానే జూన్ లోపలనే కేసీఆర్ మనకు రైతు బంధు రూపు రూపకంగా మనకు అకౌంట్లో జమ చేసేది పైసలు. వాటితోనైనా కనీసం మనం ఇతన పొట్లో లేకపోతే మందు బస్తాలో ఉన్నాయి ధైర్యంతో ధైర్యంగా మనం ఉండగలిగే అంత ఉండేది. ఇయ్యాల కాకపోయినా రేపని చేసుకుందాం, మన అకౌంట్ అయితే డబ్బులు డబ్బులు పడి ఉండేది. దాన్ని ఏ విధంగా మనకు పంట మనం ఉపయోగించుకోవాలనేది ధైర్యం ఉండేది. ఇప్పుడు నేను పోయి ఒకళ్ళ ఒకళ్ళు అడిగేదానికంటే ఆ సార్ అనేది మనకు అకౌంట్లో డబ్బులు వేసింది కాబట్టి కొంచెం ధైర్యంగా ఉండేది, ధైర్యంతోనే ఉండేది. ఇప్పుడు రైతులు అట్లా ఉండే పరిస్థితి అనేది.
రెండు లక్షల రుణమాఫీ కూడా చేసినాం అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు.
ఇక రెండు లక్షల రుణమాఫీ అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిండు రెండు లక్షల రుణమాఫీ అంటే లక్ష రూపాయలు చేసిండు, కానీ మూడు తాపాలు చేసిండు. అది ప్రజలకు ఎవరికి అర్థం కాలే, చేసిండా చేయలేదా. ఇప్పుడు ఆయన చేసిండు, మళ్ళీ ప్రజలు పోయి తెచ్చుకున్నారు, కానీ అది చేసిండా చేయలేదా అర్థం కాని పరిస్థితుల్లో బ్యాంకు వాళ్ళు వాళ్ళు కొన్ని వాళ్ళ అపోహలు సృష్టించారు బ్యాంకు వాళ్ళు. దాని ద్వారా కేసీఆర్ చేసిండా చేయలేదా వాళ్ళకు చేతికి రాకుండా బ్యాంకులు చేసే వరకు వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నది ఆ లక్ష రూపాయల రుణమాఫీ అనేది.
ఇప్పుడు జనాలు congres ప్రభుత్వాన్ని కావచ్చు లేదంటే reventhreddy నమ్మే పరిస్థితులు ఉన్నారా జనాలు? ఇప్పుడు
ఇప్పుడు జనాలు అంటే ఇప్పుడు ఆల్రెడీ అర్థమైపోతుంది ఆయన వచ్చి. ఇప్పుడు మనం ఎవ్వరు మనం ఎవ్వరము ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోతుంది. వాళ్ళు వాళ్ళు చెప్పకుండా చేయకుండా ప్రజలకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది వాళ్ళ పరిపాలన మీద ఆల్రెడీ అర్థమవుతుంది. ఏంటంటే వాళ్ళు చెప్పి చెప్పినట్టు చేసినా కూడా ప్రజలు వీడు ఎప్పుడు వచ్చినా వీడు గింతే ఇక చెప్తాడు, ఈ దేవుని మీద ఆ దేవుని మీద ఈ ఆ ఒట్లేస్తాడు, ఆ ఆ ఒట్టు ఒట్టు కన్నా ఉంటుంది, మనం ఉండేది మన జాగాలోనే ఉంటాం అనేది జనాలకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఇంకా అర్థం కూడా అవుతుంది పరిస్థితి.
కానీ ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అడ్డగోలుగా ఇష్టానుసారంగా రైతు బంధు అందరికి ఇచ్చిండు అన్నట్టుగా ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇచ్చిండు, రాళ్ళు రప్పలు గుట్టలు ఉన్న వాళ్ళు కూడా ఇచ్చిండు అన్నట్టు కూడా congres ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ కాకుండా మళ్ళీ ఐదు నుండి పది ఎకరాల లోపే ఇప్పుడు ఇస్తాము అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇట్లా ఇస్తే మీకు కరెక్ట్ ఉంటుందా రైతులకి?
ఇప్పుడు రాళ్ళు రప్పలు గుట్టలు బోళ్ళు అంటే వాడిని ఇప్పుడు ఏదో కొనుక్కున్నోనికి సరే, ఇప్పుడు మనకు సాగు చేసే భూమి అయితే మనం అయితే అమ్ముకోలేము కదా. ఎవరైతే కొనుక్కుంటారో ఏడైతే అగ్గు వస్తుందో దాన్ని బట్టి కొనుక్కుంటారు, కొనుక్కొని దాన్ని సాగు చేసుకొని దాని మీద వాళ్ళు బతకదానికి చేసుకుంటారు. కానీ తప్ప మనకు సాగు చేసే భూమి ఒకరికి ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ కొనుక్కున్నాడు, మనకు సాగు చేసే భూమి మనం అమ్ముకుంటామా? గుట్టలో బోల్లో ఏవో అమ్ముకుంటే వాళ్ళు సాగు చేసుకుంటారు. సాగు చేసుకున్న తర్వాత దానికి రైతు బంధు పడుతుందా పడతలేదా అనేది తర్వాత అది తీసుకున్నారు తీసుకున్నారు కానీ తీసుకొని తలుసుకున్నారు కానీ ఏదో ఆయన అయితే తిట్టి నాకు నాకు ఈ విధంగా చేసిండని వాళ్ళు తిట్ట అయితే తిట్ట తిట్టలే కదా ఇంతవరకు.
వాళ్ళు కూడా రైతు బంధు ఇచ్చిండు అన్నట్టు కూడా ప్రస్తావిస్తుండ్రు reventhreddy.
పట్టా లేని వాళ్ళ ఇప్పుడు పట్టా లేని ఇప్పుడు అధికారులు ఏమన్నా తక్కువ అండి? ఇప్పుడు అధికారులు వాళ్ళు అంచనా వేసే ఆ రైతు బంధు వాళ్ళు ఇస్తారు కానీ అధికారులు లేనిది సృష్టించి అయితే ఆ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నది సృష్టించి అయితే వాళ్ళు వాళ్ళు పంపరు కదా పైకి. ఉన్నది ఉన్నది ఉన్నట్టే వాళ్ళు పంపుతారు. ఇప్పుడేమో నేను నీకు పంట వేసిన దానికే ఇస్తాం, నేను పైరు వేసిన దానికే ఇస్తాం అంటే ఇప్పుడు నాకు నాకు సపోజ్ నాకు ఎకరం ఉన్నదండి, ఎకరానికి నాకు నీళ్లు పడితే నేను ఒక అరెకరం పండించుకుంటా, అరెకరం అయితే ఉత్తగానే ఉంటుంది. మరి దానికి ఇస్తాడా ఇయ్యడా? ఇప్పుడు ఇప్పుడు నాకు ఉన్నది నాకు ఉండవలసిన భూమి ఎకరం ఉన్నది, ఎకరం ఉంటే నాకు నీళ్లు ఉన్నంతసేపు నాకు ఒక ఇరవై గుంటలే పడుతుంది, ఇరవై గుంటలు ఉత్తగానే ఉంటుంది, నేను ఉత్తగా ఉన్నది అని నేను చూపెడతా, దానికి ఏనన్నట్టే కదా ఈ లెక్క పట్టి చూస్తే. ఇప్పుడు ఆ ఇరవై గుంటలు ఉత్తగా ఉన్నది, ఇరవై గుంటలు పంట పండుతుంది, పం ఇరవై గుంటలు నేను వరేసిన ఇరవై గుంటల వరకు కట్టిస్తాడు అన్నట్టు ఈ లెక్క పట్టి చూస్తే. ఖాళీ ఉన్నది ఖాళీ దాన్ని వదిలిపెడతాడు అన్నట్టు.
ఇప్పుడు అదే చెప్తా ఉన్నాడు కదా reventhreddy.
అట్లా అంటే మరి ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు మోక మీదకి రావాలి, మోక మీదకి వచ్చినాక ఇప్పుడు అది పండిందా పండలేదా, నీరు ఎంత ఉన్నది, వానకాలం పండిందా వానకాలం పండలేదా, ఇప్పుడు యాసంగి ఎట్లా ఉన్నది పరిస్థితి, నీళ్లు ఉన్నాయా లేవా, లేకపోతే వేసుకోలేదా, దాన్ని బట్టి మాట్లాడాలి. కానీ ఇప్పుడు భూమి ఉన్నది ఒక ఆసామికి ఐదు ఎకరాలు ఉంటుంది, ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు పండియగలుగుతారా అండి ఈ యాసంగి దినంలో? యాసంగి దినంలో ఐదు ఎకరాలు పండియలేడు, ఎంత ఎంత ఉన్నా కూడా నీళ్లు ఉన్నా కూడా ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలు పండిస్తాడు, మిగతాది ఆడ ఉంటుంది. మళ్ళీ వానాకాలం వచ్చినాక ఆ ఐదు ఎకరాలు పండించుకుంటాడు. దాన్ని బట్టి ఇప్పుడు మొత్తం ఐదు ఎకరాలకు ఆయనకు వేయాల్సిందే. కానీ నువ్వు నేను రెండు ఎకరాలే పండిస్తానా, నేను రెండు ఎకరాలకే వేస్తా అంటే అది అది కరెక్ట్ ముచ్చట కాదు కదండి.
ఇప్పుడు నియోజకవర్గంలో సమస్యలు ఎట్లా ఉన్నాయి మొత్తానికి?
ఇప్పుడు నియోజకవర్గాల సమస్యలు అంటే ఇప్పుడు ఇప్పుడు నియోజకవర్గం అంటే ఇప్పుడు మాది ఇప్పుడు సముద్రాల స్టేషన్ ఘన్పూర్ మాది కాబట్టి ఇప్పటి వరకు అయితే మేము మా గ్రామాన్ని అయితే మంచిగా డెవలప్ చేసుకున్నాం. ఏంటంటే ఏ సీసీ రోడ్లు కానీ వ్యక్తిగతంగా డ్రైనేజీలు కానీ ఇవన్నీ congres ప్రభుత్వ హయాంలో కాదు, మేము టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే మాకు అనుకూలంగా ఇచ్చిండు సారు కేసీఆర్ సార్ దయ వల్ల మేము గ్రామాన్ని అయితే ప్రతి గల్లీకి సీసీ రోడ్లు పోసుకున్నాం.
congres ప్రభుత్వ హయాంలోనా?
కాకపోతే ఏంటంటే ఇంకొక యాభై నుంచి అరవై లక్షల పని ఉండే, ఆ పని ఇస్తాడా ఇయ్యడా అనేది ఇప్పుడు మాకు సందిగ్ధంలో ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు యాభై నుంచి అరవై అరవై లక్షల మధ్యలో సీసీ రోడ్లు వచ్చేటి ఉండే, అవి మరి ఇప్పుడు ఆ ప్రభుత్వంలో వచ్చి నిధులు ఆల్రెడీ ఉన్నాయి, మరి అవి వస్తాయా రావా అవి మాకు అపనమ్మకంగా ఉన్నది.
కానీ ఇప్పుడు
ఇస్తే మరి ఆయన ఆయన వర్గానికి ఇచ్చుకుంటాడా లేకపోతే ఇందిరా వర్గానికి ఇచ్చుకుంటాడా, ఏ వర్గానికి ఇచ్చుకున్నా మాకు సంబంధం లేదు. కానీ మా గ్రామం మొత్తం ఆ ఉన్న యాభై లక్షల సీసీ రోడ్లు మాది మాది మాకు చెందాలి. వాళ్ళు ఏ వర్గానికైనా చేసుకోండి. ఇప్పుడు మేము ఇప్పుడు నేను ఒక వార్డు నెంబర్ అండి, నేను కొన్ని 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 రోడ్లు పోసినాం, కొన్ని రోడ్లు పోయలేదు, అది అది సస్పెన్స్లో ఉన్నాయి.
కాబట్టి వాటిని మనం దాన్ని దగ్గరుండి ఎవరు వచ్చినా మంచిదే కానీ ఆ రోడ్లు పోసే బాధ్యత అది తీసుకోవాలి ఖచ్చితంగా.
ఉమ్.
దాన్ని మనం మాకైతే ఇప్పుడు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే
ఇప్పుడు మీరు కేసీఆర్ హయాంలో అభివృద్ధి అయిందని చెప్తా ఉన్నారు. కడియం శ్రీహరి పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా అభివృద్ధి కాలేదు, అందుకని నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చి అభివృద్ధి చేయదలుచుకున్నా కాబట్టి పార్టీ మారిన అన్నట్టు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. మరి ఎట్లా చూస్తారు దీనికి?
ఇప్పుడు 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 పది సంవత్సరాలు అభివృద్ధి కావాలి అంటే ఇప్పుడు ఎవరికైనా అండి మనం తిని ఇప్పుడు తిన్న అన్నం మీద మనం అబద్ధం ఆడొద్దు.
అంటే పది సంవత్సరాల్లో కాలేదు అభివృద్ధి. ఉమ్,
ఎందుకంటే ఏదైనా మనకు గుర్తుండాలి. ఇప్పుడు మన నియోజకవర్గానికి వస్తే ఏది లేదండి.
ఉమ్,
ఒక ఇప్పుడు వాటర్ వాటర్కి సంబంధించిన రిజర్వేర్ లేదా, కాలువ లేదా, లేకపోతే ఆ గ్రామానికి వచ్చినందుకు నీకు బస్సు సౌకర్యము, ఆ road B T road B T road లేదా, ఆ సీసీ రోడ్లు లేవా, ఇవి మనకు అభివృద్ధి.
ఉమ్.
ఆయన చేయని అభివృద్ధి ఈయన వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడు? మాకేమన్నా ఫ్లైఓవర్ ఎత్తాడు డైరెక్ట్? ఈ రోడ్ల మార్గం కాకుండా ఫ్లైఓవర్ సముద్రాల నుంచి డైరెక్ట్ స్టేషన్ ఘన్పూర్కు కడియం శ్రీహరి ఇప్పుడు వచ్చి డైరెక్ట్ మాకు ఈ ఇప్పుడు అభివృద్ధి కనబడతలేదా?
ఎవరు కడియం శ్రీహరి? ఆ, ఆ,
ఆ ఊళ్ళోకి రమ్మాను.
ఆ,
ఎన్ని శంకుస్థాపనలు ఉన్నాయి, ఎన్ని శంకుస్థాపనలు చేసినాం, ఎన్ని ఎన్ని మేము గద్దెలు కట్టించినాము, ఎన్ని ఏ విధంగా మేము అభివృద్ధి చేసినాం
ఓకే. ఆ, ఉమ్. అంటే ఇప్పుడు రాబోయే రోజులలో జనాలు కడియం శ్రీహరికి నమ్మే ప్రసక్తిలో లేరు.
చేసినామండి. ఏముంది, నమ్మే నమ్మి ఆయన నమ్మి ఓటేస్తేనే తీసుకుపోయి వాళ్ళు గంగలో కలిపిండు మమ్మల్ని.
ఆ,
ఇంకా ఇక మేము ఇంకా ఆయనను ఇంకా నమ్మి ఓటేసి ఏం చేస్తాడండి? అయిపోయా ఇక.
ఆ,
ఆయన రాజకీయ జీవితం కోసం, ఆయన భవిష్యత్తు కోసం, ఆయన బిడ్డల భవిష్యత్తు గురించి తీసుకుపోయిండు.
ఆ,
కాంగ్రెస్ పార్టీకి తాకట్టు పెట్టుకున్నాడు.
ఆ,
తాకట్టు పెట్టుకున్నాడు, తాకట్టు పెట్టుకున్నట్టే ఉండాలి. ఇంకా మమ్మల్ని ఓటాడడానికి ఎట్లా వస్తాడు?
ఆ,
గుర్తించిన అండి. ఇప్పుడు మా గ్రామాలలో తిరగాలి, ఎవరినో ఎక్కడనో కాదు, గ్రామాలలో తిరిగి నా క్యాండిడేట్ ఎవరు, నాకు ఓటేసింది ఎవరు, నేను ఏ విధంగా నేను నా నేను ప్రజలను ఏ విధంగా నేను చూసుకోవాలనేది ఉన్నదా?
ఆ, ఆ. ఉమ్.
లేదు, తెలుస్తలేదా? ఎవరికి ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిండు, పోయిన వాళ్ళకే పోయింది అది.